ఈరోజు మాట్లాడేటువంటి అద్భుతమైనటువంటి వాక్యాంశము, మన దేహానికి ఆరోగ్యము, ఎముకలకు సత్తువ కలగాలంటే ఏం చేయాలి? ప్రియులారా, ఈ సబ్జెక్ట్ మనం ఆలోచన చేసినట్లయితే యాక్చువల్గా ఇది ఫిజికల్గా మరి లోకల్లో ఉండే doctors ఎక్కువ దీని గురించి చెప్తారు. మీ శరీరం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా బలంగా ఉండి ఎముకలు మరి స్ట్రెంగ్త్ కలిగి మరి చక్కగా ఉండాలంటే మీరు ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకోండి, లేకపోతే ఇలాంటి మెడిసిన్ వాడండి, ఈ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ తీసుకోండి, లేకపోతే విటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకోండి, లేకపోతే ఆ బలమైన ఆహారం తీసుకోండి. ఇలాగా ప్రియులారా లోక లోకంలో ఉండేటువంటి doctors, వైద్యులు చెబుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్పింది? మరి దేవుని వాక్యములో మరి ప్రభు ఏం చెప్పాడు? మన దేహానికి ఆరోగ్యం కలగాలంటే, మన ఎముకలకు బలం కలగాలంటే ఏం చేయాలి? ప్రభు ఏం చెప్పాడు? లోకం లోకంలో ఉండేటువంటి వైద్యులు, doctors ట్యాబ్లెట్స్ వేసుకోండి, లేకపోతే మెడిసిన్ వేసుకోండి, లేదంటే మంచి ఆహారాలు తినండి, మంచి ఎక్సర్సైజ్ చేయండి, లేకపోతే మంచి మంచి మరి ఆ ట్యాబ్లెట్స్, విటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకోండి అని అనేక రకాల సజెషన్ చెప్తారు. కానీ దేవుడు చెప్తున్న సజెషన్ ఏంటి? మన శరీరానికి ఆరోగ్యంగా ఉండాలంటే, మన ఎముకలకు బలం, సత్తువు కలగాలంటే దేవుడు ఏం రిఫర్ చేస్తున్నాడు? doctors ఏం రిఫర్ చేస్తున్నారు? దేవుడు ఏం రిఫర్ చేస్తున్నాడు? దేవుడు ఏం చెబుతున్నాడు? ఏం చేస్తే మనం ఆరోగ్యం బలంగా ఉండగలుగుతాం? ఏం చేస్తే మనం దీవెనకరంగా లేదంటే మరి ఎంతో బలమైన వ్యక్తులుగా జీవించగలుగుతాం అంటే ప్రభు ఒక ఒక మాట చెప్తున్నాడు. ఏంటనగా సామెతల గ్రంథము మూడో అధ్యాయం, సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. మరలా ఒకసారి సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో ప్రభు ఈ రీతిగా మాట్లాడుతున్నారు. చదువుదాం. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. Praise the lord. ఎంత అద్భుతమైన మాట అండి ఇది. ప్రియులారా, లోకంలో మనుషులు ఈ మాట అసలు ఎవరు చెప్పరు. సాధారణంగా మందులు వేసుకోండి, మంచి ఆహారం తీసుకోండి అని చెప్తారు, కానీ ఎక్సర్సైజ్ చేయండి అని చెప్తారు. కానీ ప్రియులారా, మొట్టమొదటిగా మన దేహానికి ఆరోగ్యం కలిగి కలగాలంటే, మన ఎముకలకు బలం రావాలంటే దేవుడు చెప్తున్న మాట యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి ఒకటి. రెండోది చెడుతనం అంతటిని విడిచిపెట్టాలి. Praise the lord. రెండు విషయాలు దేవుడు చెప్తున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి ఒకటి. రెండోది మన హృదయములో ఆంతర్యములో ఉన్నటువంటి ప్రతి చెడుతనాన్ని విడిచిపెట్టాలి.
చెడు మాట్లాడకూడదు, చెడు చూడకూడదు, చెడు వినకూడదు, హృదయంలో చెడు ఉండకూడదు, చెడుతనమంతా విడిచిపెట్టాలి. ఏంటి చెడుతనము? లోకములో ఉండే శరీరాశ, నేత్రాశ, జీవపుటంబము, ఇదంతా కూడా మరి ప్రియులారా మనిషిని చెడిపేస్తుంది, మనిషి ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. మనిషిలో ఉండేటువంటి ఆ ఆశలు, కోరికలు, చెడు ఉద్దేశాలు, చెడు తలంపులు, ఇవన్నీ కూడా మనిషిని ఆ ప్రియులరా మరి బాహ్యంగా అనగా ఫిజికల్గా మనిషిని అనారోగ్యంగా మార్చేస్తుంది. ఆ ప్రియులరా మెంటల్గా అనగా మానసికంగా కూడా మనిషిని రోగిగా మార్చేస్తుంది. ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో, చెడుతనాన్ని అంతటిని విడిచిపెట్టేస్తారో వారి ముఖం ఎప్పుడు కూడా వెలుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా చాలా కలగా కనపడుతున్నారని మీరు అంటాం కొంతమందిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా మనలో దేవుని వెలుగు ఉండాలంటే, అలా మనలో దేవుని యొక్క ఆ ప్రియులర శక్తి మనలో ఉండాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి ఒకటి. రెండోది చెడుతనం అంతా కూడా తీసేయాలి హృదయాల్లోంచి, ఆలోచనలోంచి. మరి చాలామంది ఒక మాట చెప్తుంటారు, ఏమండి ఆ పూర్వపు దినాలలో మనుషులు చాలా ఆరోగ్యంగా ఉండేర ఉండేవారంటండి. పూర్వపు దినాల్లో చాలా మరి ఆనందంగా ఆరోగ్యంగా ఉండేవారు, ఈ కల్లా కపటం లేకుండా నిష్కల్మషంగా ఉండేవారు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. పుస్తకాల్లో చదువుకోవాల్సి వస్తుంది ఈరోజు ఆ మాటలు. పూర్వపు దినాల్లో మనుషులు ఒకరికొకరు సహాయం చేసుకునేవారంటండి, ఒకరికొకరు ధర్మం చేసుకునేవారంటండి. చాలా దయగలిగిన మంచి మనుషులండి పూర్వ దినాల్లో. మరి ఎంతగా ఎవరికైనా కష్టం కలిగితే ఎంతగానో పరిగెత్తుకుని వచ్చేవారండి. లేకపోతే ఆ ప్రియులారా పూర్వపు దినాల్లో మనుషులు ఎంత మంచి హృదయం కలిగేవారంటే నిష్కల్మషమైన మనుషుల్లాగా ఉండేవారు ఆ రోజుల్లో. నిజమే కదా ఈ మాటలో. పూర్వపు దినాల్లో మనుషులు అంత ఆరోగ్యంగా మరి అన్ని రోజులు బ్రతకడానికి ఎక్కువ మనకంటే ఇప్పుడున్న ప్రజల కంటే ఎక్కువ రోజులు బ్రతకడానికి కారణం ఏంటి అని మనం ఆలోచించుకుంటూ వెళ్ళిపోతే నిజంగా ఆనాడు దినాల్లో కపటము లేని మనుషులు, చెడుతనము లేని మనుషులు, దేవుని యందు భయభక్తులు కలిగిన మనుషులుగా ఉన్నారు కనుక ఈ రోజున ప్రియులరా దేవుని వాక్యం చెప్పినట్లుగా వారు ఎక్కువ కాలం జీవించగలిగారు. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈనాడు దినాల్లో మరి చెడుతనం పెరిగిపోతుంది, దేవుడంటే భయము భక్తి లేదు. కాబట్టి ప్రియులరా మనుషుల్లో ఆరోగ్యం అనేది పోతుంది, లేకుండా పోతుంది, ఆరోగ్యాలు ఉండట్లేదు.
ఎక్కడ చూసినా మరి ప్రియులారా ఆ కల్తీ కాలుష్యం, ఎక్కడ చూసినా ప్రియులారా అంత కాలుష్యం, మనిషిలో కాలుష్యం, చెడుతనము, తినే ఆహారాల్లో కాలుష్యం, చెడుతనం ప్రియులరా అన్నింట్లో కూడా ప్రియులరా ఒకటి రెండు కాదు అన్ని విషయాల్లో కూడా ప్రియులరా కాలుష్యం, కలుషితం, చెడుతనము నిండిపోయింది. భూమి అంతా కూడా చెడుతనంతో నిండిపోయింది. కనుక ఆరోగ్యం లేకుండా ప్రియులర దేవుని ఆయుష్ లేకుండా ప్రజలు అర్ధాంతరంగా ప్రియులరా మరి నశించిపోతూ ఉన్నారు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నీ దేహమునకు ఆరోగ్యము, ఎముకలకు సత్తువ కలగాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. రెండు, చెడుతనాన్ని అంతటిని తీసి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఉదాహరణ చెప్పి నేను ముగించేస్తాను వీడియో. ఒక మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అమాయకులను మనం చూసినప్పుడు ఒక ప్రియులరా ఎంత నిష్కల్మషంగా ఉంటారు వాళ్ళు. మరి ఒక మరి ప్రియులరా మెంటల్గా మరి పాడైపోయిన వారు, పిచ్చివాళ్ళు చూసినప్పుడు వాళ్ళు ఎంత నిష్కల్మషంగా ఉంటారు. మరి నిన్న ఒక సహోదరులు ఒక వీడియో పెట్టారు. ఆ వీడియోలో మరి ఆదరణ ఆశ్రమం అనేటి అనేటువంటి ఆశ్రమం ఒకటి పెట్టి బ్రదరు, ఆయన పేరు బ్రదరు చందు స్టీఫెన్ గారు అనుకుంటా. అయితే ఆయన ఆదరణ ఆశ్రమంలో ఒక మరి మెంటల్గా మానసిక రోగి ఒక ఆయన వీడియో పెట్టారు. అతను మరి ప్రియులారా చాలా సంతోషంగా కేకలు పెడుతున్నాడు ఆ వీడియోలో. అతనికి ఏమీ తెలియదు, ఆ మంచి ఏంటో చెడేంటో, లేకపోతే అందమని లేదు కానీ ఏది కూడా ఆయనకు తెలియదు. ఎవరైనా పెడితే తింటాడో, లేదంటే అలా ఆడుకుంటూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు ఎప్పుడు కూడా. ప్రియులారా మరి ఎంత మంచి నిష్కల్మషమైనటువంటి హృదయం, అలాంటి హృదయం కావాలి మనిషిని ఈ రోజున ప్రియులారా. మంచి హృదయం కావాలి. మంచి హృదయం కలిగిన వారు ప్రియులరా ఈ రోజున దీవించబడతారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు. ప్రియ నిష్కల్మషమైన హృదయం కలిగి ఉన్నవారు ప్రియులరా ఆరోగ్యముగా జీవిస్తారని ప్రభు చెప్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిష్కల్మషమైన హృదయం మనకు ఉండాలి, అది దేవుడు కోరుకుంటున్నాడు. ఆ యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం అంతటిని కూడా విడిచిపెట్టుము, అప్పుడు దేవుడు నీ దేహమునకు ఆరోగ్యమును ఎముకలకు సత్తువ ఇస్తా అంటున్నాడు. అటు రీతిగా ప్రభు మీకు ఆరోగ్యము కలుగు చేయునుగాక.